ఎండాకాలం వచ్చిందంటే చాలు పువ్వులు అనేటివి చాలా ఈజీగా దొరుకుతూ ఉంటాయి. ఎస్పెషల్లీ సన్నజాజులు, మల్లె పువ్వులు అయితే. ఇవాళ నేను కూడా కొన్ని సన్నజాజులు తీసుకున్నాను. ఇంకా వీటికి దవనం పెట్టి అల్లుకుందాం అనుకున్నాను అనమాట. అయితే మీకు ఇవాళ రెండు రకాలుగా అల్లడం చూపించబోతున్నాను. అదేవిధంగా మన ఇంట్లో ఉన్న ఈ దవనం చెట్టు నుండి కొంచెం దవనం అయితే తెంపుకుంటున్నాను అనమాట. చిన్న చెట్టే, నేనేం రెగ్యులర్గా తెంపను, ర్యాండమ్లీ అప్పుడప్పుడు తెంపుతూ ఉంటానన్నమాట. అందుకనేసి ఇలా ఉంది. ఇంకా మా ఇంట్లో ఉన్న చెట్లల్లో అన్నిటికంటే స్పెషల్ చెట్టు ఇదనమాట. ఇది నాకు చాలా ఇష్టం. అందులోనూ దీనిది ఒక వీడియో చేసినప్పుడు 4 మిలియన్స్ ప్లస్ వ్యూస్ వెళ్ళింది. మీరు చాలామందికి ఇష్టం అనమాట. నన్ను అడుగుతూ ఉంటారనమాట చాలామంది, ఎలా ఉంది దవనం చెట్టు, ఎక్కడ పెట్టారు అక్క అనేసి. సో మీరు చూస్తున్నట్టయితే ఇదేనండి మీ ఇష్టమైన దవనం చెట్టు ఇక్కడ ఉంది. ఇప్పుడు సమ్మర్ కదా, కొంచెం డల్ అయిందనమాట. అయినా పర్లేదు, మంచిగా వచ్చేస్తుంది. ఇంకా మార్కెట్ నుండి కూడా పువ్వులు తెచ్చాను కదా, వాళ్ళు కూడా కొంచెం దవనం ఇచ్చారు. నాకు అది అంతగా నచ్చలేదనమాట. మేబీ వాళ్ళు తెంపి ఎంతోసేపు అయి ఉంటుంది కదా, అది అంత స్మెల్ ఏం లేదు. మన ఇంట్లో దవనం చెట్టుది కదా, చాలా బాగా స్మెల్ ఉందనమాట. ఇంకా ఇవి రెండింటిని యూజ్ చేసేసుకుందాము, ఎలాగైనా వచ్చినాయి కదా అనేసి. ఇంకా సన్నజాజులు తీసుకున్నాను, మల్లెపూలు అయితే దొరకలేదు. ఇంకా ఇవాళ సన్నజాజుల్ని అల్లుకుందాం అనుకున్నాను. అయితే ఇవాళ చూపించే ఈ ట్రిక్ నేను రీసెంట్లీ చూశాను అనమాట. నేను ఎప్పుడు ఇలా ట్రై చేయలేదు. అయితే నేను ఒకసారి ప్రాక్టీస్ చేశాను, చూశాను ఎలా వస్తుంది అనేసి. అప్పుడు అనిపించింది ఓకే బాగుంది, ఇది కూడా మీతో షేర్ చేసుకోవచ్చు అనిపించింది అనమాట. ఇంకా పువ్వులు అస్సలు అల్లడానికి రాని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ చూడండి, వేలికి దారం చుట్టుకున్నాను, కొంచెం దారం కిందికి వదిలేసి ఇందులో మధ్యలో పువ్వుల్ని ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ దారాన్ని ఇలా పైనుండి లాక్ వేసేసుకున్నాను అనమాట. మీరు కొంచెం జాగ్రత్తగా చూడండి. ఒకవేళ ఫస్ట్ టైం అర్థం కాకపోతే సెకండ్ టైం అయినా సరే చూడండి, ఈజీగా అర్థమవుతుంది. నేను కూడా స్టార్టింగ్లో కొంచెం ప్రాబ్లం అనిపించింది, నాకు కూడా కొత్తగా అనిపించింది, అంత ఫాస్ట్గా ఏం రాలేదు. తర్వాత చేస్తుంటే చేస్తుంటే చాలా బాగా వచ్చిందనమాట. స్టార్టింగ్ కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ సగం వచ్చేసిన తర్వాత మనకి ఈజీగా అయిపోతుంది. ఇంకా మన ఇంట్లో తెంపిన దవనాన్ని కూడా మధ్యలోకి ఈ విధంగా పెట్టేసుకున్నాను అనమాట. ఇది కూడా నార్మల్గా ఇలా ముడి వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది వేసేసాం కదా, మనకు దారం తక్కువ పడినప్పుడు ఫింగర్ నుండి ఇలా దారం తీసేసుకోవాలి. ఒకవేళ ఈ దారం కూడా చిన్నగా అయిపోయి తగ్గిపోయినప్పుడు ఇంకొక దారాన్ని ఈ విధంగా అటాచ్ చేసేసుకొని ఒక ముడి వేసేసుకున్నాం అనుకోండి, సరిపోతుందన్నమాట. చాలా సింపుల్గానే ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. దీనికన్నా సింపుల్గా ఇంకా మనం లాస్ట్ టైం చేసాం కదా, అదే అనమాట. సో నేనైతే ఇక్కడ కూర్చొని కొంచెం సేపు పట్టిందనమాట మంచిగా రావడానికి, అంటే నాకు ప్రాక్టీస్ అవ్వడానికి. తర్వాత సగం పూలు అల్లిన తర్వాత అనిపించింది ఓకే పర్లేదు అనేసి. మీరు కూడా రాని వాళ్ళు ఎవరైనా సరే ట్రై చేయొచ్చు. మనకైతే పువ్వులు నార్మల్గా రాని వాళ్ళకి ఇంత నన్ను వచ్చిందంటే చాలా గ్రేట్ అనమాట. వచ్చిన వాళ్ళు అంటారు అయ్యో ఇంత సింపుల్ మీకు పువ్వులు అల్లడం కూడా రాదా అనేసి. అలా ఏం లేదు, రాని వాళ్ళకే తెలుస్తుంది దాని బాధ. కానీ దీనివల్ల ఏంటంటే ఫింగర్ కొంచెం టైట్ అవుతుంది, అంటే దారం చుడతాం కదా, తర్వాత కొంచెం టైట్ అవుతుంది. It's okay, కానీ బాగుంది. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇది లేదు మనదే స్టైల్ నచ్చుతుంది అంటే అది ట్రై చేయండి. మన స్టైల్ వచ్చేసి ప్లేట్ అనమాట. ప్లేట్ మీద పూలు అల్లడం అనేది నేను లాస్ట్ టైం చూపించినప్పుడు చాలామందికి నచ్చి చాలామంది ట్రై చేశారనమాట. వాళ్ళు నాకు చాలా మెసేజ్లు చేశారు, నేను ట్రై చేశాను అక్క వచ్చింది బాగుంది అనేసి. సో ముందుగా అయితే దారాన్ని ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసేసుకొని ముడి వేసేసుకోవాలి. నేను లాస్ట్ టైం షార్ట్ వీడియోలలో చూపించాను, ఫుల్ వీడియో చేయలేదు, అందుకని ఇవాళ ఫుల్ వీడియో కూడా చేస్తున్నాను. సో ఇలా దారం పెట్టేసిన తర్వాత ఈ దారాన్ని కట్ చేసేసుకోవాలి మనము. ఇంత దారం అయితే సరిపోతుంది. తర్వాత దీని మధ్యలోకి పువ్వులు తీసుకోవాలి. నేను ఇక్కడ ఫస్ట్ 2 తీసుకున్నాను, తర్వాత 4 4 పువ్వులతోటి అల్లుకున్నాను అనమాట. అయితే ఈ దారాన్ని ముందుగా ఇలా పైనుండి వేసేసుకొని కింది నుండి ఇలా తీసి ఇలా లాగేసేయాలి. అప్పుడు ఇది లాక్ అయిపోతుంది అనమాట. పువ్వు చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఈ మెథడ్ కూడా మనకు బిగినర్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. చాలామంది అన్నారు నాకు ఇలా చేయడం వల్ల కూడా పువ్వులు సాగవు అనేసి. అవును, పువ్వులేం సాగవు, అయితే ఇది మనకు సింపుల్గా ఈజీగా ఉంటుందన్నమాట. అసలు రాని వాళ్ళైతే ట్రై చేయొచ్చు. ఇంకా నేను ఇందులోకి కూడా కొన్ని దవనం అండ్ మళ్ళీ సన్నజాజుల్ని యూజ్ చేశాను. చాలా బాగా వచ్చింది. తర్వాత ఇక్కడ చూస్తుంటే మీకు కూడా అర్థమైపోతుంది కదా ఎంత బాగా అల్లుకుంటున్నా, ఎంత బాగా వస్తున్నాయి పువ్వులు అనేటివి. నేను రీసెంట్లీ ఒకటి చూశాను అనమాట వీడియో, అందులో డబల్ కలర్స్ని యూజ్ చేసి చేశారు. అది కూడా మనం ట్రై చేద్దాము, నెక్స్ట్ వీడియోలో చూపించేస్తాను మీకు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇలా అయితే చూపించేశాను. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. కొంచెం స్లో మోషన్లో పెట్టాను అనమాట ఈ వీడియోని మీకోసం, మీకు క్లారిటీగా వస్తుందనేసి. ఇంకా దవనం అయితే మీకు తెలిసిందే కదా, మధ్యలో అలా పెట్టేసుకోవాలి. తర్వాత దీన్ని లాక్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా ఈ విధంగా అయితే అల్లుకున్నాను. చాలా బాగా వచ్చింది కదా, చూడడానికి కూడా చాలా బాగుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఖచ్చితంగా ఇలా ట్రై చేయొచ్చు మీరు, చాలా బాగుంటుంది. అండ్ లాస్ట్కి వచ్చేసరికి ఇక్కడ లాక్ వేసేసుకోవాలి దారంతో. ఈ విధంగా ఒక 2 ముళ్ళు వేసేయండి, అదే లాక్ అయిపోతుంది అనమాట. ఇంకా ఈ ఎక్స్ట్రా దారాన్ని కట్ చేసేసి ప్లేట్కి వెనక వైపున ఇలా దారం ఉంటుంది కదా, దీన్ని సెంటర్ నుండి కట్ చేసామనుకోండి, దారం రెండు వైపులు కూడా వచ్చేస్తుంది అనమాట ఈ విధంగా. సో ఇప్పుడు మనం దీన్ని మంచి హెయిర్కి పెట్టుకోవచ్చు. మనం ఫస్ట్ చూసిన మెథడ్లో దారం అనేది రెండు వైపులు రాదు, ఒక వైపే వస్తుంది. ఈ మెథడ్కి ఏంటంటే రెండు వైపులు కూడా దారం వస్తుందన్నమాట. సో ఏది ఈజీగా ఉంటుందో అది మీరు ట్రై చేయొచ్చు. కానీ పువ్వులు అల్లడం ఇప్పుడు మాత్రం కష్టం కాదు, ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, మీకు ఏదో ఒక విధంగా వచ్చేస్తుంది. వాళ్ళని వీళ్ళని అడిగేదాం కంటే ఇలా ట్రై చేయడం చాలా బెటర్ అనిపిస్తుంది నాకు. సో ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching this video.